దైవ సేవకురాలు చేతి వ్రాతతో రాసినటువంటి బైబిల్, దాన్ని మన మధ్య దైవజనులు వారు ప్రార్థన చేసి ప్రతిష్ఠిస్తారు. చెప్పాలంటే ఇది ఒక రికార్డులా కూడా రాయబడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీడియా వాళ్ళు ఉన్నట్లయితే ఈ మీడియా కూడా వార్త అందించాలని.
ఈ తల్లిగారు తన చేత్తో, మేబీ ప్రింటింగ్ కూడా ఇంత నీట్గా ఉండదేమో, నేను మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. Thank you, thank you. Right, అందరం ప్రభువుని కనపరుస్తూ రెండు చేతులైతే దేవునికి స్తోత్రాలు చెప్దాం. సర్వశక్తి గల తండ్రి, మీకు స్తోత్రాలు. మీ దాసురాల్ని బలపరిచి పరిశుద్ధ గ్రంథాన్ని తన స్వహస్తాలతో రాసే గొప్ప ధన్యత బిడ్డకు మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. అపోస్తులైన పౌలు వాళ్ళు పలుమార్లు స్వహస్తాలతో మీకు రాశాను, నా స్వహస్తాలతో మీకు రాశానని పలుమార్లు సంఘంతో మాట్లాడారు. దేవా, మా పితరులకు లేని ధన్యత మీ దాసురాలకి మీరిచ్చి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని తన చేతులతో రాసి కృపించినందుకు స్తోత్రాలు స్వామి. నిశ్చయంగా ఇది ప్రతి క్రైస్తవ కుటుంబానికి స్ఫూర్తిదాయకంగా చేసి, వ్రాయకపోయినా ప్రతి దినం లేఖనాలు అధ్యయనం చేసే కృపదయిచ్చి, వాక్యపు వెలుగులో బ్రతుకును దిద్దుకునే కృపదయిచ్చి, ఎంత గొప్ప దైవాసక్తి కలిగిన ఈ ప్రియ కుటుంబాన్ని బట్టి హృదయమార మిమ్మల్ని స్తుతిస్తూ, వారికి ఇచ్చిన కుమారుని బట్టి మరో కుమారుణ్ణి పరలోకానికి మీరు చేర్చుకున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, మా కలిగిన ఈ నిరీక్షణ ఎంత గొప్ప నిరీక్షణ అయ్యా. మా గుండెల్లో మీరు స్థాపించిన ఈ నిరీక్షణను బట్టి స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అమ్మ కంగ్రాచులేషన్స్ తల్లి. Thank you, thank you.